Praise the Lord. అందరికీ ప్రభుయేసుక్రీస్తు నామములో శుభములు తెలియజేస్తున్నాను. బాగున్నారా నా ప్రియ దేవుని బిడ్డలారా? ప్రతిరోజు వాక్యం వింటున్న మీకు నా హృదయపూర్వక వందనాలు. మరి కొంతమంది అనారోగ్యాలతో ఉన్నారు, ప్రార్థన చేయండి. నా ప్రియ దేవుని బిడ్డలారా, లలిత్ కుమార్ ఆంటీని ఆంటీ కొరకు ప్రార్థన చేయండి. అదే సమయంలో నిర్మల జ్యోతి చెల్లి కొరకు కూడా ప్రార్థన చేయండి. ఇక చాలామంది కూడా అనారోగ్యాలతో వివాహాల కొరకు ఎదురు చూస్తున్నారు, ప్రార్థన చేయండి. రండి, తెస్సలోనికీయులకు రాసిన మొదటి పత్రిక అపోస్తలుడైన పౌలు మొదటి మొదటి రెండవ అధ్యాయము పదమూడవ వచనాన్ని నేను చదువుతున్నాను. ఆ వాక్యమే విశ్వాసులైన మీలో కార్యసిద్ధి కలుగజేయుచున్నది. ఆ వాక్యమే విశ్వాసులైన మీలో కార్యసిద్ధి కలుగజేయుచున్నది. గమనించండి నా ప్రియ దేవుని బిడ్డలారా, వాక్యము విశ్వాసుల్లో మంచి కార్యాలు చేయడానికి బలాన్ని ఇస్తుంది. ఎందుకంటే తెస్సలోనిక సంఘంలో వాక్యము ఎంత చక్కగా అంటే, మొదటి అధ్యాయము మొదటి ఏడవ వచనంలో, కాబట్టి మాసిదోనియాలోను అకయాలోను విశ్వాసులందరికీ మాదిరి అయితిరి, ఎందుకనగా మీ యొద్ద నుండి ప్రభు వాక్యము మాసిదోనియాలోను అకయాలోను మ్రోగెను. వింటున్నారా? వాక్యము అంటే అనేక ప్ర మాదిరిగా ఉంటూ వచ్చారు. కారణం వాక్యము, వాక్యము, వాక్యము. ఇక్కడ నుంచి వాక్యము మాసిదోనియాలోను అకయాలోను మోగుతూ వచ్చిందట. అంటే వారు వాక్యానికి ఎంత స్థానం ఇచ్చారు చూడండి. ఇంకా చూడండి ఆరో వచనం, పరిశుద్ధాత్మ వలన కలుగు ఆనందముతో గొప్ప ఉపద్రవముందు మీరు వాక్యము అంగీకరించి మమ్మును ప్రభువును పోలి నడుచుకున్న వారైతిరి. పౌలు గారే సొంతంగా ఆయనే సాక్ష్యం చెప్తున్నాడు. ఈ సంఘం కొరకై పౌలు గారే ఎంతో చక్కగా సాక్ష్యం చెప్తున్నాడు. నా ప్రియ దేవుని బిడ్డలారా, మనం ఈ విషయాలు గమనించాలి ఎంత చక్కగా. కనుక నా ప్రియ స్నేహితులారా, ఈ విషయాలు మనం బాగా అర్థం చేసుకోవాలి. అంటే వారు వాక్యాన్ని అంగీకరించారు, అందుకే వారి ద్వారా వాక్యం అనేక సంఘాలకు వెళ్తూ వస్తుంది, అక్కడ మోగుతూ ఉంది. వారు మాదిరిగా ఉంటున్నారు, ప్రభువును పోలి నడుచుకుంటున్నారు. అయ్యో, ఎంత బాగా వారు తెస్సలోనిక సంఘస్థులు ఆ దేవుని వాక్యాన్ని అంగీకరించడం ద్వారా నిజంగా వారి ద్వారా దేవుడు తన కార్యాలు జరిగిస్తూ ఉన్నాడు. వాక్యమే, ఏ కార్యము జరగాలన్నా వాక్యం ఉండాలి. ఈరోజు చాలా విచారకరమైన విషయం ఏంటంటే వాక్యం ఉండట్లేదు. అన్నీ చెప్తారులే కానీ వాక్యం చెప్పరు. నేను నేను ఒక లైవ్ చూశాను, చాలా విచారకరం. మరి వారిని నేను విమర్శించాలని నాకు ఉద్దేశం లేదు, కానీ వాక్యం తక్కువ, అరుపులు ఎక్కువ, అరుపులు ఎక్కువ కనబడ్డాయి నాకు. చాలాసార్లు చూస్తున్నాను. మన మిత్రులే, వారిని మనం ఏం మాట్లాడలేం, దేవుడే దేవునికి అప్పగిస్తాం. ఎందుకు చెప్తున్నానంటే వాక్యము ఒక మనిషిని పవిత్రపరిచేది వాక్యము, ఒక వ్యక్తిని నిలబెట్టేది వాక్యం. వాక్యం చెప్పమంటే ఈ అరుపులు కేకలు ఏంటండి, ఏంటండి, తప్పు కదండి, తప్పు కదా. వాక్యం చెప్పకుండా అరుపులు కేకలు వేస్తే ఏ లాభం చెప్పండి స్నేహితులారా. రండి, ఆ అపోస్తలుడైన పౌలు తిమోతికి రాస్తూ ఇలా మాట్లాడతాడు కదా, చదివానండి నాలుగో అధ్యాయము ఐదవ వచనం. ఏలయనగా అది దేవుని వాక్యం వలనను ప్రార్థన వలనను పవిత్రపరచబడుచున్నది. కాబట్టి ఏదైనా కానివ్వండి, వాక్యము మనిషిని పవిత్రపరుస్తుంది. ఇంకా ఎఫెసీయులకు రాసిన పత్రిక, ఎందుకంటే కార్యం జరిగించేది దేవుని వాక్యము. ఆ వాక్యాన్ని పక్కన పెట్టి ఏదేదో మనం చేస్తే నష్టం కదండి, నష్టమా కదా? ఎఫెసీయులకు రాసిన పత్రిక ఐదు, తెలుసు తెలుసు ఈ అంటే మనం ఇచ్చే స్థానము అన్నిటికీ ఎట్లుందంటే అంత బాగానే ఉంటుంది, అంత బాగానే ఉంటుంది. ఆ చివర్లో అంటే ఏదో కొద్ది గొప్ప ఇస్తాం దేవుని వాక్యానికి, అర్థమవుతుందా? దేవుని వాక్యానికి మనం స్థానము చివర్లో కొంచెం అటు ఇచ్చేస్తాం. చూడండి, ఎఫెసీయులకు రాసిన పత్రిక ఐదో అధ్యాయము ఐదవ అధ్యాయము ఇరవై ఐదు నుంచి ఇరవై కలిసి ఉన్నాయి, అంత చదవం కానీ. క్రీస్తు కూడా సంఘమును ప్రేమించి అది కలంకమైనను ముడతైనను అటుది మరి ఏదైనా లేక పరిశుద్ధమైంది గాను. గుర్తుపెట్టుకోండి, సంఘము పరిశుద్ధపరచబడాలంటే పరిశుద్ధమైన నిర్దోషమైంది గాను, మహిమగల సంఘముగాను ఆయన తన ఎదుట దాన్ని నిలబెట్టుకుని వలనని వాక్యముతో ఉదక స్నానము చేత దాన్ని పవిత్రపరిచి పరిశుద్ధపరచుటకై దాని కొరకు తను తాను అప్పగించుకున్నాడు. వాక్యము చేత పరిశుద్ధపరుస్తున్నాడు, పవిత్రపరుస్తున్నాడు. మరి వాక్యమే ఇంత కార్యం జరిగించేది. ప్రాణాత్మ దేహ మూలుగుల కీళ్ళను విభజించినట్టు మట్టుకు దూరుచు విశ్వాసుల హృదయాల్లో కార్యాలు జరిగించేది ఆ వాక్యమే.
మరి వాక్యము చెప్పకుండా, వాక్యం యొక్క లోతుల్లోనికి వెళ్లకుండా మరి ఇష్టానుసారంగా బోధించే బోధకుల పరిస్థితి ఏమంటారు? నిన్న ఒక తమ్ముడు అంటున్నాడు, అన్నా వెయ్యి మంది వచ్చిన సభలో దొరికిన వాక్యము కంటే యాభై మంది వచ్చిన సభలో ఆ చిన్న రూమ్లో మాకు చాలా వాక్యం దొరికింది. ఎందుకంటే అక్కడ అంగులు ఆర్భాటాలు తప్ప వాక్యమే మాకు దొరకలేదు. ఇప్పుడంతా అంగులు ఆర్భాటాలే, వాక్యానికి పెద్దపీట వేసే వాళ్ళు తక్కువ మంది, ఎక్కువ పాటలు పాడతారు. అంటే విమర్శ చేయడానికి నేను ఈ బోధ చేయట్లేదు. ఒక ఇరవై ముప్పై పాటలు పాడతారు. వాక్యం చెప్పండి నాయన అంటే వాక్యం మనిషిని నిలబెడతా చూడండి. వీళ్ళు ఉపద్రవంలో ఉన్నప్పుడు తెస్సలోనిక సంఘము నిజంగా నిలబెట్టింది ఏంది? వాక్యమే కదా. వారిని నిలబెట్టింది దేవుని వాక్యము. పాడతాం, పాట పాడతాం, నీ వాక్యమే నన్ను బ్రతికించెను, బాధలలో నెమ్మదినిచ్చెను, నీ వాక్యమే నన్ను బ్రతికించెను, బాధలలో నెమ్మదినిచ్చెను అని పాట పాడతాం. పది నిమిషాలు పదహైదు నిమిషాలు చాలు బ్రదర్ అంటారు, వాక్యం చాలు. మీరు చాలా చోట్లకి వెళ్ళండి చూడండి, అయ్యగారు మనకి పదహైదు నిమిషాల్లో వాక్యం ముగిస్తారు అని అంటారు. మరి ఎట్లా అండి? దైవజనుడు భక్తసింగ్ గారు ఆదివారం అయితే ఉదయం మొదలుకొని సాయంకాలం వరకు దేవుని సంఘంలో విశ్వాసులు ఉండాల్సిందే, ఆ దినమంతా దేవునికి అప్పగించాల్సిందే. అంత చక్కగా చేసేవారండి. మధ్యలో నియామక కూడికలు ఉండేటివి, అర్థమైందా? గురువారం బైబిల్ స్టడీ ఉండాల్సిందే, మంగళవారము ఉపవాస ప్రార్థన, సంఘ ప్రార్థన ఉండాల్సిందే, శుక్ర శనివారాల్లో ఆన్లైన్ ప్రేయర్స్ కానీ ఉపవాస ప్రార్థనలు కానీ ఉండాల్సిందే. ప్రతి దాంట్లో వాక్యం చెప్పాల్సిందే. ఏ మీటింగ్లో వెళ్ళినా వాక్యానికి పెద్దపీట వేయాల్సిందే. ఏంటో తెలియట్లేదండి, ఎంత ఘోరంగా తయారైపోతున్నారంటే వాక్యానికి స్థానము లేదు. వాక్యమే కదా మన జీవితాలకు ఆధారం, వాక్యమే కదా మన బ్రతుకుకు జీవం. వాక్యము చేతనే ప్రపంచాలు నిర్మించబడ్డాయి. వాక్యమే, వాక్యమైన యేసుక్రీస్తు ప్రభువారు వాక్యమే కదా కార్యాలు జరిగించేది. కాబట్టి కార్యసిద్ధికి జ్ఞానం ఎంత ప్రధానమో వాక్యము చాలా ముఖ్యం. మనలో కార్యము జరగాలంటే, కార్యసిద్ధి కలుగజేయాలంటే, ఓహో ఈ కార్యం నేను చేయాలి దేవుని కొరకు, ఈ కార్యం నేను చేయాలి, ఈ కార్యం నేను చేయాలి అని తెలియాలంటే వాక్యం కావాలిగా. వాక్యాన్ని చెప్పాలి.
మరి నా ప్రియ దేవుని బిడ్డలారా, మరి ఎటువంటి పరిస్థితులు మీరున్నా నా ప్రియ దేవుని బిడ్డలు, నా ప్రియ సహోదరులు, వాక్యాన్ని వినండి. వాక్యం దగ్గరికి, ఎందుకంటే ఈ ప్రవచన వాక్యములు వినువాడు, ప్రకటన గ్రంథంలో చాలా విషయాలు ఉంటాయి. నా ఓర్పు విషయమైన వాక్యాన్ని నువ్వు గైకొన్నావు అంటే చాలా విషయాలు, నువ్వు వాక్యం వింటే అనేక విషయాలు గైకొంటావు, అనేక విషయాలు నువ్వు తెలుసుకోవడానికి అవకాశం ఉంటుంది. అదే వాక్యం వినలేకపోతే నువ్వేమి గైకొనగలవు? అర్థమవుతుందా నా ప్రియ దేవుని బిడ్డలారా? యవనస్తులను నిలబెట్టింది వాక్యమే కదా, యవనస్తులను శుద్ధి చేసేది వాక్యమే కదా. ఎన్నెన్ని చెప్పగలను మిత్రులారా? కాబట్టి నువ్వు నిలబడాలంటే, నువ్వు నీకు ఓర్పు కావాలంటే వాక్యమే కావాలి, వాక్యమే కావాలి, వాక్యమే కావాలి. వాక్యాన్ని చెప్పాలి కదా. ఆ వాక్యం నీలో కార్యం చేస్తుంది, ఆ వాక్యం నీలో ఉన్న మలినాన్ని తొలగిస్తుంది. అది కాకుండా అరుపులు, కేకలు ఏంటి బ్రదర్స్, ఏంటండి? జాగ్రత్త పడదాం. మనం కూడా వాటికి అలవాటు పడకూడదు. మనం కూడా అలవాటు పడిపోయి ఇక ఇక అలవాటు పడిపోతున్నారు విశ్వాసులు, బాగా అలవాటు పడిపోతున్నారు. లేనిపోని వాటన్నిటికి కూడా నేను చదివేనా ప్రకటన గ్రంథము ఐదు మూడవ అధ్యాయము ఎనిమిదవ వచనం, నీ క్రియలు నేనెరుగుదును, నీకున్న శక్తి కొంచెమై ఉండినను, నీవు నా వాక్యమును గైకొని నా నామమును ఎరుగనను లేదు. ఇదిగో తలుపును ఎదుట తీసి ఉంచి ఉన్నాను, దాన్ని ఎవడు వేయనేరడు. అంటే గొప్ప గొప్ప వాగ్దానం ఇస్తున్నాడు. తర్వాత పదవచనం, నీవు నా ఓర్పు విషయమైన వాక్యమును గైకొంటివి కనుక భూనివాసులను శోధన శోధించుటకు లోకమంతటికి రాబో శోధన కాలంలో నేను నిన్ను కాపాడుతాను. వాక్యాన్ని గైకొన్నావు కాబట్టి నిన్ను కాపాడుతాను. వాక్యాన్ని గైకొన్న వారిని దేవుడు ఎలాంటి శోధనలైనా కాపాడడానికి శక్తిమంతుడు. మరి వాక్యం చెప్తేగా, వాక్యం చెప్పకుండా అపవిత్రమైన ముసలమ్మ ముచ్చట్లు చెప్పి ఏదేదో కాలయాపన చేస్తే కొంతమంది జోకర్లు తయారైపోయారు క్రైస్తవ సమాజంలో. వాక్యం చెప్పరు. పరిశుద్ధాత్మ మనలోకి వచ్చినప్పుడు ఏంటి ఆ కులుజు కులుజోకులేంటి, ఏంటి అదంతా, ఏంటి ఆ చెత్త చెదారం ఏంటి? పరిశుద్ధాత్మ దేవుడు మనలో ఉన్నప్పుడు మనము దేవుని పక్షాన మాట్లాడాలి, మన కోసం మాట్లాడుకోకూడదు. మన మీద గొప్ప వాళ్ళమని చెప్పుకోవడానికి మాట్లాడు, నేనేదో బాగా వాక్యం చెప్తానని మాట్లాడకూడదు. నేను నా ప్రభు పక్షాన మాట్లాడాలి. ఆయన ఎంత గొప్పవాడో నేను చెప్పాలి, ఆ వాక్యం ఎంత ఉన్నతమైందో నేను చెప్పాలి. అలా చెప్పకుండా నువ్వు బోధించే బోధ, నీ నీ ఘనత కొరకు చెప్పే బోధ ఎవడికి కావాలది?
కాబట్టి నా ప్రియ దేవుని బిడ్డలారా గమనించండి, దేవుని ఓర్పు విషయమై మనము ఆయన వాక్యాన్ని గైకొ గైకొంటే చాలామంది అంట నిజంగా ప్రకటన గ్రంథం ఇరవయో అధ్యాయంలో చూస్తే దేవుని వాక్యం నిమిత్తమై శిరచ్ఛేదనం చేయబడ్డారంట. దేవుని వాక్యం నిమిత్తమై శిరచ్ఛేదనం చేయబడ్డారు. యోహాను గారు రాసిన అపో ఇక్కడ కూడా చూడండి, నేను చదువుతున్నాను. ప్రకటన గ్రంథం మొదటి అధ్యాయము తొమ్మిదవ వచనం, మీ సహోదరుడు యేసును బట్టి కలుగు శ్రమలలోను రాజ్యంలోను సహనములోను పాలివాడినైన యోహాను యోహాను నేను దేవుని వాక్యము నిమిత్తము యేసును గూర్చిన సాక్ష్యం పత్మాసు ద్వీపమున పరవాసనెత్తిని. యేసును గూర్చి సాక్ష్యము నిజంగా ఆయన వాక్యము నిమిత్తమై చాలామంది పట్టబడ్డారు, చాలామంది చనిపోతున్నారు ఆ వాక్యము నిమిత్తమై. ఆ వాక్యాన్ని కలిపి చెరిపే వాళ్ళు కొంతమంది అయితే ఆ వాక్యం కొరకు బతికే వాళ్ళు చాలామంది ఉన్నారు. మరి వాక్యం కోసం బతుకుదాం, వాక్యాన్ని ఉన్నది ఉన్నట్టుగా లోకానికి చెప్పడానికి ప్రయత్నం చేద్దాం. ఆ వాక్యమే మన జీవితాల్లో కార్య కార్యసిద్ధి చేస్తుంది. వాక్యాన్ని మీ వాక్యం మీద మనసు పెట్టుకోండి. మీరు ఎలాంటి పరిస్థితిలో ఉన్నా వాక్యమే మిమ్మల్ని నిలబెట్టి స్థిరపరుస్తుంది. అలా ఎందుకంటే మన ప్రతి పరిస్థితుల్లో వాక్యమే మనకు ఆదరణ, క్షేమం, భద్రత. వాక్యాన్ని బట్టి ముందుకెళ్దాం. అట్లు ప్రభు మనకు సహాయం చేయనుగా ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడైన తండ్రి, కృపగలిగిన దేవస్తోత్రాలు. ఇంతవరకు మీరు ఇచ్చిన ఈ గొప్ప కృపకై స్తుతిస్తూ మా ప్రియులందరినీ దీవించండి, ఆస్వాదించండి. మీ దయలో మీ కృపలో మీరు భద్రపరిచినందుకై స్తోత్రాలు. నీ వాక్యమే మాకు ఆధారం ప్రభా. వాక్యమే తండ్రి నాయన, వాక్యం లేకపోతే మేము అబద్ధికులం నాయన. వాక్యములో ఉన్న విషయాలు నాయన మమ్మల్ని నిలబెట్టేది నీ వాక్యంలో ఉన్న విషయాలే. మమ్మల్ని అన్ని విషయాల్లో మమ్మల్ని నిలబెట్టేది నాయన, నాయన మమ్మల్ని కట్టేది, మమ్మల్ని ఆదరించేది, పవిత్రపరిచేది, శుద్ధి చేసేది, మమ్మల్ని కార్యం జరిగించేది. తెసలోనిక సంఘంలో వాక్యం నాయన ఆ సంఘం ద్వారా మోగుతూ వచ్చింది. మాసిదోనియా అకయాలో నా ప్రభు వాక్యానికి అంత పెద్దపీట వేశారు, వాక్యాన్ని గైకొన్నారు, వాక్యాన్ని పోలి నడుచుకున్నారు నాయన, తద్వారా ఎంతో దీవించబడ్డారు. ఓ తండ్రి, ఓ దేవా, మీకు ఎంతో వందనాలు. మేము మా కుటుంబాలు నాయన, సార్వత్రిక సంఘము, సకల పరిశుద్ధులు నీ వాక్యాన్ని ఆధారం చేసుకోవడానికి సహాయం చేయండి. నీ వాక్యములో ఉన్న విషయాలను గైకొని దాని ప్రకారం ముందుకెళ్ళుటకు సహాయం చేయండి. మా ప్రియులందరినీ కూడా దీవించి మీరు మహిమ పొందమని, వాక్యపు యొక్క లేఖనాలు నాయన జీవాన్ని కలిగించే తండ్రి, ఆ జీవంలో మా ప్రియులంటూ సహాయం చేయండి. అనారోగ్యంతో ఉన్న వారిని మీరు ముట్టితాకి స్వస్థపరచండి నాయన, మీరే సహాయం చేయండి. వాళ్ళని వారిని ప్రభు మీరే శుద్ధి చేయండి. నా ప్రభు మా ప్రియులందరినీ కూడా వాక్యము చేత ఉదక స్నానం చేసి పవిత్రపరిచి పరిశుద్ధపరచమని ఇంతవరకు చేసిన మేలుబడి నేను స్తుతిస్తూ ఘనపరుస్తూ యేసు పరిశుద్ధ నామములో ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్.